చెప్పట్లేదు, రేవంత్ రెడ్డి గారే చెప్తున్నాడు. అంటే పని కట్టుకొని ఆయన అతనే చెప్తా ఉన్నాడు. ఏంటంటే అతని నాయకత్వం ఎంత వీక్నెస్ ఉందో అతనే చెప్తా ఉన్నాడు అక్కడ. నా దృష్టికే రాలేదు, ఒక అధికారిపై ఒక మంత్రి ప్రెషర్ చేస్తే వెళ్ళి కూల్చిర్రు, అది అదేంది, తర్వాత నా దృష్టికి వస్తే సస్పెండ్ చేసిన అవి ఇవి అని చెప్పి చెప్తున్నాడు. ఫోర్త్ పాయింట్. ఇంకోటి నంబర్ ఫోర్ వచ్చేసి ఏపీలో ఒక ఓన్లీ సింగిల్ సింగిల్ గా పోటీ జరగలేదు అక్కడ, ట్రయాంగిల్ పోటీ జరిగింది, ట్రయాంగిల్ ఫైట్ జరిగింది అక్కడ. ఏంటంటే టీడీపీ, జనసేన, బీజేపీ మూడు కలిసి పోటీ చేసినాయి. ఇక్కడ అందరూ చూసిర్రు ఎలక్షన్ టైంలో ఎట్లా జరిగింది ఏం జరిగింది అనేది. ఓకే, అంతా వేస్ట్ మాట్లాడుకోవడం. కానీ అదే ట్రయాంగిల్ ఫైట్ తెలంగాణలో జరిగి ఉంటే కాంగ్రెస్ అధికారంలోకి వచ్చేదా? ఉమ్మడి మహబూబ్ నగర్ లో కాంగ్రెస్కి ఎన్ని సీట్లు వస్తుండే అని చెప్పేసి కూడా నోట్ చేసుకోవాలి కదా వీటికి. పాయింట్ నెంబర్ ఫైవ్ ఏంటంటే మనం చేసిన పాపాలే మనల్ని ముంచుతాయి అని చెప్పేసి ఇంకో పాయింట్ ఏదో చెప్పిండు. అలాగైతే మరి ఎమ్మెల్సీ ఎలక్షన్స్ అప్పుడు ఆ మరి సూట్ కేసులు పట్టుకొని పోయినరు, ఎవరు పోయినరు? ఇంకోటి, అప్పుడు అధికారంలో లేనప్పుడు కాంగ్రెస్ ఎమ్మెల్యేలను కేసీఆర్ తీసుకున్నప్పుడు గుండెలు బాదుకున్నారు, మా ఎమ్మెల్యేలను తీసుకుంటున్నాడు, ఎంపీలను తీసుకుంటున్నాడు అని చెప్పేసి గుండెలు బాదుకొని మస్తు ఏడ్చారు. మరి ఇప్పుడు జరిగేది ఏంది తెలంగాణలో? ఎవరి ఎమ్మెల్యేలను ఎవరు తీసుకుంటున్నారు అది కూడా నోట్ చేసుకోవాలి కదా. మరి దీన్ని ఏమంటారు? మరి ఈ జరిగే కార్యక్రమాన్ని పుణ్యకార్యం అంటారా, లేకపోతే ఫ్యూచర్లో జరిగే తన్నే కార్యక్రమమా? ఇంకోటి, జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశించి number point number five point Jaganmohan Reddy ఉద్దేశించి ఇంకో పాయింట్ ఏదంటే కక్ష సాధింపు రాజకీయాలు సరిగావు అని చెప్పేసి అని అంటున్నాడు. ఆ ఓకే ఓకే మరి ఇప్పుడు ఏపీలో అధికారంలో ఉన్నటువంటి టీడీపీ కక్ష సాధింపు రాజకీయాలు చేయట్లేదా? పార్టీ ఆఫీసులకు ఎక్కడ పడితే అక్కడ ఏ పార్టీ ఎన్ని చోట్ల ఉంటే అన్ని చోట్లకు అస్తి అతికిస్తా ఉన్నారా? అనుమతులు లేవని చెప్పేసి అవే అనుమతులు అవే అటువంటి అటువంటి జీవోనే తెచ్చుకొని టీడీపీ పెద్ద పెద్ద భవనాలు పట్టుకున్నది ఏపీలనే. అవి అది దాన్ని ఏమంటారు మరి? దాన్ని ఏమంటారు? కక్ష సాధింపు అన్నారా? ఇక్కడ కూడా విద్యుత్ కొనుగోలు అక్రమాలు జరిగినాయి, అది ఏదో కాళేశ్వరంలో అది జరిగినాయి, కమిషన్లని ఏదో కమిషన్ వేసి విద్యుత్ దాని మీద కేసీఆర్ మీద విద్యుత్ సంబంధించింది, ఇంకోటి ఇంకోటి సంబంధించింది అని కమిషన్ వేసారు. వేయుర్రి, తప్పు లేదు, తప్పు చేస్తే శిక్షించుర్రి. కానీ కక్ష సాధింపు రాజకీయాలు జగనే చేసిండా? ఇప్పుడు ఉన్నటువంటి ఇప్పుడు అధికారంలోకి వచ్చినటువంటి టీడీపీ చేయట్లేదా?
పాయింట్ నెంబర్ సిక్స్ కొంచెం ఇంపార్టెంట్. అసలు తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోకి ఎలా వచ్చింది, టీడీపీలో టీడీపీ ఆంధ్రాలో టీడీపీ ఎలా అధికారంలోకి వచ్చింది, బాగా నోట్ చేసి చెప్పండి, మీకు తెలియదా? సూపర్ సిక్స్, ఇక్కడ సూపర్ ఫైవ్, అక్కడ సూపర్ సిక్స్. ప్రతి ఐదు ప్రతి ఎన్ని హామీలు ఇచ్చిర్రు, ఎంత కథ అని చెప్పేసి కొంచెం విశ్లేషణ చేసుకున్నాం. పింఛను నాలుగు వేలు నాలుగు వేలు ఇస్తాం, అధికారంలోకి వచ్చినాక రుణమాఫీ చేస్తాం, లక్ష రూపాయలు రెండు లక్షలు రుణమాఫీ చేస్తాం, పద్దెనిమిది సంవత్సరాలు నిండిన మహిళలకు పదిహేను వందలు నెలకు పదిహేను వందలు ఇస్తాం, నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయలు ఇస్తాం, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి పదిహేను వేలు ఇరవై వేలు ఇస్తాం. ఇవన్నీ చెప్పిండ్రా లేదా? ఇవి చెప్పే కదా ఇక్కడ అక్కడ అధికారంలోకి వచ్చారు. ఇవే హామీలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇచ్చుంటే ఆయన అబద్ధం చెప్పడం రాదు, చేయడం రాదు. అందుకోసమే కదా ఇవన్నీ చెప్పలేదు. చేయకపోవడం వల్లనే కదా ఇప్పుడు ఆయన అధికారంలో లేడు. ఆయనకంటూ సిద్ధాంతం ఉన్నది ఏంటంటే ఆయన ఆ ఒకటి చెప్పిన మాటను జవాదాడకూడదు, నేను అన్ని ఇవ్వలేను ఎందుకంటే బడ్జెట్ లేదు ఆ రాష్ట్రము, ఆయన అట్లా ఆలోచించాడు. అసలు నాకు నాకు అనిపిస్తుంది ఏంటంటే రేవంత్ రెడ్డి గారు పక్క రాష్ట్రాల గురించి, పక్క రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రుల గురించి.